Hi friends, welcome to Delta News. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇసుక పాలసీపై ఈరోజు మైనింగ్ శాఖ మినిస్టర్ కొల్లు రవీంద్రతో పాటు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా రాష్ట్రమంతా ఉచిత ఇసుక విధానం అమలు చేయాలని సూచించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం అనుసరించిన ఇసుక విధానం వల్ల ఎందరో కార్మికులు ఉపాధి కోల్పోయారని, దీని కారణంగా ఎవరికీ ఇబ్బంది రాకూడదని చెబుతూ ఈ నెల ఎనిమిది నుంచి ఉచిత ఇసుక విధానం అమలులో ఉంటుందన్నారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ల ఆధ్వర్యంలో రవాణా మరియు లోడింగ్ ఛార్జీలు నిర్దేశిస్తారని వెల్లడించారు.